లో బైక్ నడపాలంటే మనకు సహనం, ఓపిక అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ మాట అంటున్నంటే మీకు బైక్ నడిపేటప్పుడు చాలా ఈ హైదరాబాద్లో కానీ మీరు ఇంకెక్కడైనా రఫ్ చాలా రద్దీగా ఉన్న ప్లేస్లలో బైక్ నడుపుతున్నప్పుడు మీకు వచ్చే సమస్య ఏంటంటే మెయిన్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఈ ట్రాఫిక్కి, ఈ పొగకి అండ్ ఈ రోడ్లకి మనకు బైక్ నడపాలని ఇంట్రెస్ట్ కూడా పోతుంది. చూద్దాం, ఈరోజైతే నేను ఒక ఫార్టీ ఫిఫ్టీ స్పీడ్లో మీకు ఎక్కడ ఆపకుండా సైడ్ నుంచి సైడ్ నుంచి వెళ్ళిపోతా చూడండి. మ్యాక్సిమం అయితే చూద్దాం ఎట్లా వెళ్తున్నాం చూడండి. మీకు వీడియోలో అయితే క్లియర్గా కనిపిస్తుంది అనుకుంటా. మీరు సైడ్ నుంచి వెళ్ళిపోతున్నా సరే ఎవరో ఒకరు మీకు మధ్యలో అడ్డడానికి ట్రై చేస్తుంటారు. అట్లాంటి టైంలో మీరు బ్రేక్స్ పట్టండి, మంచి కంట్రోల్ ఉండంగా ఉండాలి. బైక్ అయితే మీకు ఖచ్చితంగా మీకు కంట్రోల్ ఉండేటట్టు చూసుకోండి. సిగ్నల్ పడ్డది, ముందు సిగ్నల్ పడ్డా సరే మన సిగ్నల్ దగ్గరికి వెళ్ళిపోదాం సైడ్ నుంచి సైడ్ నుంచి. బండి అయితే మీకు రెగ్యులర్గా హైదరాబాద్లో బండి నడిపితే బైక్స్ ఆల్మోస్ట్ లెఫ్ట్ సైడ్నే ట్రావెల్ చేస్తాయి అన్నీ. మనకు లెఫ్ట్ సైడ్ అయితే కొంచెం ఫ్రీ ఉంటుంది కాబట్టి సో లెఫ్ట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళిపోతారు. సో ఇట్లా అందరూ మనలాగా ఆలోచించి సో చాలా వరకు అది యాక్సిడెంట్లు అవుతాయి. అట్లా వెళ్ళకండి. మ్యాక్సిమం మీరు ఎక్కడ ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడికి వెళ్ళండి, కానీ అందరు లెఫ్ట్ సైడ్ వెళ్తారని మనం కూడా లెఫ్ట్ సైడ్ వెళ్ళొద్దు, ఇబ్బంది అవుతుంది చాలా. చూడండి, ఈ ఇప్పుడున్నదైతే నార్మల్ ట్రాఫిక్, రోజు అయితే చాలా హెవీగా ఉంటుంది ఈ ఏరియాలో, మస్తు ట్రాఫిక్ ఉంటుంది. మీకు ఈ ఏరియాలో ఉండే వాళ్ళైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే చూడండి, ఒక ఫార్టీ ఫిఫ్టీ స్పీడ్ మెయింటైన్ చేస్తున్నా అయినా సరే మనకు సడన్గా వెహికల్స్ రావడము ఇట్లాంటివి వచ్చినప్పుడు మనకు భయపడకుండా సడన్గా బ్రేక్ మనకు చెప్పాలనుకునే ఏంటంటే మీకు బైక్ నడిపేటప్పుడు ఖచ్చితంగా మీకు బ్రేక్ కరెక్ట్ ఉండాలి. ఎందుకంటే బ్రేక్స్ కరెక్ట్ ఉంటే మనకు ఖచ్చితంగా మన బైక్ మీద మనకి కాన్ఫిడెంట్ పెరుగుతుంది. మీకు ఎలాంటి క్రిటికల్ సిచ్యువేషన్ అయినా బైక్ని స్టాప్ చేయగలుగుతారు. అట్లాంటి టైంలో మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, స్టాప్ చేయొచ్చు, ఈజీగా స్టాప్ చేయొచ్చు. అట్లా అని అతి వేగంతో వెళ్ళొద్దు. సో నేనైతే ఒక ఫార్టీ నుంచి సిక్స్టీ స్పీడ్ మెయింటైన్ అవుతుంది ఇప్పుడైతే. ముందు ఒక సిగ్నల్ ఉంది, సిగ్నల్ దాకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోదాం. మీరు నేను వాళ్ళు అంటుంటే విన్నా కదా, ఇప్పుడు మీకు వాయిస్ అయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది అనుకుంటా, కెమెరా విజువల్స్ కానీ వాయిస్ కానీ మీకు క్లియర్గా అర్థమవుతుంది అనుకుంటా. బైక్ నడిపేటప్పుడు మనకు ఖచ్చితంగా చెస్ గేమ్ గుర్తు రావాలి. ఎందుకంటే చెస్ గేమ్లో మనకు సిపాయి ముందు ఒక సిపాయి ఉంటాడు, సైడ్కి ఒక గుర్రం ఉంటుంది. ఏమవుతుందంటే మీరు మీరు ఎంత మంచిగా పోదాం అనుకున్నా సరే సైడ్ నుంచి ఒక గుర్రం వస్తుంటుంది. అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నా, మీకు మీరు ఎంత మంచిగా ప్రొఫెషనల్ వెళ్దామంటుంటే అటు జరగ వాళ్ళు పోరు, మనల్ని పోనీయరు. అర్థమవుతుందా? సడన్గా మీకు అర్జెంట్ వర్క్ ఉంటుంది, అయినా సరే వెళ్ళని పోనీకి ఛాన్స్ ఉంటుంది. మీరు ఎంత ప్రొఫెషనల్గా నడిపినా సరే వాళ్ళు మధ్యలో వచ్చి పోతుంటారు. అంటే వాడు ఎట్లా అంటే లెఫ్ట్ వస్తే లెఫ్ట్ వస్తాడు, రైట్ వస్తే రైట్ వస్తుంటాడు. ఇదే పని, మనం పోనీయడు వాడు పోడు, ఇదే పని. సో మనమైతే ఫాస్ట్గా వెళ్ళిపోదాం. మనకు మెయిన్ ఇంకొక సిగ్నల్ ఉంటుంది మెయిన్, అక్కడ ఎక్కడ వెళ్దాం, మెయిన్ రోడ్ హైవే, హైవే కాడికి వెళ్తే వెళ్దాం.
ఇప్పుడు స్పీడ్కి అయితే వెళ్దాం చాలా, కార్ని అయితే ఓవర్టేక్ చేద్దాం. మ్యాక్సిమం మీరు ఓవర్టేక్ చేసేటప్పుడు అయితే మీకు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ నుంచి ఓవర్టేక్ చేయాలి. ఎందుకంటే మనకు ఎప్పుడైనా లెఫ్ట్, చాలామంది లెఫ్ట్ కొనికి ట్రై చేస్తారు. మనం ఓవర్టేక్ చేయాలి అంటే ఖచ్చితంగా రైట్ సైడ్ నుంచే ఓవర్టేక్ చేయాలి. చాలామంది లెఫ్ట్ సైడ్ నుంచి ఓవర్టేక్ చేస్తుంటాడు, వాడు ఇంకొక రైట్ సైడ్ నుంచి ఏమైనా వస్తే వాడు కార్ అయినా బైక్ అయినా సరే లెఫ్ట్ కొట్టుకుంటాడు. సో మనం కూడా లెఫ్ట్ కొంటాం కాబట్టి ఆటోమేటిక్గా మనకు ఏమైనా తగిలే అవకాశాలు ఉంటాయి. అందుకే మీరు ఓవర్టేక్ చేసేటప్పుడు ఖచ్చితంగా మీరు రైట్ సైడ్ నుంచి ఓవర్టేక్ చేయండి, మీకు అదే సేఫ్ సైడ్. అండ్ మీకు ఇక్కడ వైట్ కలర్ లైన్ కనిపిస్తుంది కదా స్ట్రేట్గా లెఫ్ట్లో, అట్లా ఉన్నప్పుడు అయితే ఏంటంటే అట్లా మిడిల్ ఉంటుంది, ఒక లైన్ మిడిల్ ఉంటే అట్లా ఓవర్టేక్ చేయొద్దు అని అర్థం. లేదు మీకు సింగిల్ సింగిల్గా మీకు వైట్ లైన్స్ ఉంటాయి మధ్యలో మధ్యలో అట్లా వైట్ లైన్స్ ఉన్నాయంటే మీకు చూపిస్తా కూడా వీడియోలో. అట్లుంటే అంటే ఇట్లా ఉన్నాయి కదా మీకు కెమెరా కనిపిస్తున్నాయి కదా వైట్ వైట్స్, అట్లుంటే ఓవర్టేక్ చేయొచ్చు అని అర్థం. అట్లున్నప్పుడు మనం ఓవర్టేక్ చేయొచ్చు. మనం ఎప్పుడైనా ఓవర్టేక్ చేస్తే మనం రైట్ సైడ్ నుంచి ఓవర్టేక్ చేయాలి, మీకు ఇదే మీకు మంచిది. అండ్ మీకు బస్సు కూడా, మీకు బస్సులు ఉన్నా ఏమున్నా మీరు ఎంత ముందున్నా సరే మీరు కాన్ఫిడెంట్గా బైక్ నడపండి. మీరు ఓవర్టేక్ చేయకుండా కొద్దిగా ఒక పది నిమిషాలు ఆగి బైక్ నడపడానికి ట్రై చేయండి. ఇప్పుడైతే మనకు ఒక ఫ్లైఓవర్ వస్తుంది, ఫ్లైఓవర్కి మనం వెళ్ళిపోదాం. సైడ్ నుంచి అయితే ఏమొస్తుందో సైడ్ నుంచి చూసుకుంటున్నా, సైడ్ నుంచి ముందుకు వెళ్ళిపోవచ్చు. అయినా సరే వస్తుంది చూడు సడన్గా, అది మ్యాటర్ అవుతుంది. మీరు చెప్పాల్సింది చెప్పాల్సిందంటే ఏంటంటే మీకు మీకు ఒకటే పని, మీకు బైక్ నడిపేటప్పుడు కొంచెం ఆచితూచి నడపండి. ఎందుకంటే ఒక ఐదు నిమిషాలు మనం ప్రశాంతంగా వెళ్తే మన ఫ్యామిలీస్ కోసం మనకు చాలా సపోర్ట్ ఉంటుంది. మన కోసం మన ఫ్యామిలీ వెయిట్ చేస్తూ ఉంటాయి. అట్లానే మీరు ఆగమాగం వెళ్ళి ప్రాణాల మీద తెచ్చుకోకండి. ఎందుకంటే ఒక ఐదు నిమిషాలు మీరు స్లోగా పోతే మీకు వచ్చే నష్టం ఏం లేదు. ఎట్లా అంటే అర్జెంట్ వరకు వెళ్ళొచ్చు లేండి, కానీ అది జాగ్రత్తగా వెళ్ళండి అని నా అభిప్రాయం. వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. ఈ వీడియో ఎందుకు చేసిందంటే ఈ కెమెరా వ్యూలో నైట్ ట్రాఫిక్ వీడియోలో నా తరఫున ఒక వీడియో వేయాలి, ఇలాంటి వీడియో నేను చూపించాలి, ట్రాఫిక్ ఎట్లా ఉండాలని నేను చెప్తున్నా వీడియో అంతే. Thank you so much. నా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే thank you so much. Bye bye, take care.